హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మంచి టిప్స్తో, యూజ్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. 10 టిప్స్తో స్కిప్ చేయకుండా మీరు తప్పకుండా ఈ వీడియోని మీరు చూడండి, చాలా యూజ్ఫుల్ అవుతాయి. ముందుగా నేను ఇక్కడ చింతపండు అర కేజీ అండి, చక్కగా కవర్లో రౌండ్గా మంచిగా వచ్చిందనమాట. ఇది అదే బయట పెడితే మెత్తబడుతుంది, పురుగు పడుతుందని నేను వెంటనే ఒక బాక్స్ తీసుకొని బాక్స్లో మొత్తం ఇలా తీసేసి ఇలా పెట్టేసాను. తర్వాత ఇలా పెట్టిన తర్వాత గల్లుప్పు వేసేసి ఇలా కిందకి పైకి అనేసి చక్కగా మొత్తం సదిరి నేను ఫ్రిడ్జ్లో ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇది నల్లబడదు, పురుగు పట్టదు, మెత్తగా కూడా కాదనమాట. నచ్చితే టిప్స్ లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, కొత్త చీపురు అండి. ఈ చీపురు పుల్ల ఊడి కింద పడితే దాన్ని నేను తీసుకొని దాన్ని చిన్న చిన్నగా తీసేసుకున్నాను. తీసేసుకుని ఇలా టేప్ పెట్టి చుట్టేసాను. ఇలా టేప్ పెట్టి చుట్టేసిన తర్వాత చూడండి, నేను దేనికైనా ఉపయోగించుకోవచ్చండి మనం దీన్ని. అంటే చిన్న చిన్న వాటికి మనం బూజు కూడా దులుపుకోవచ్చు. నేనైతే దేనికి ఉపయోగించానో మీరే చూడండి ఒకసారి. అయితే ఇలా చక్కగా టేప్ చుట్టిన తర్వాత చక్కగా స్టాండర్డ్గా బాగుందండి. అయితే నేను దోశాల పెనం మీద ఆయిల్ వేసి ఇలా మొత్తం ఇలా అప్లై చేయటానికి దీన్ని ఉపయోగించుకున్నాను. దీన్ని మరలా కడుక్కోవచ్చండి, నేను కడుగు కూడా మళ్ళీ పెట్టానమాట. అందుకే వీడియో చేశాను. బాగుందండి, ఇది చాలా బాగా నచ్చింది. మీరు వేస్ట్గా పోనివ్వకుండా ఏదైనా పుల్ల కొత్త చీపురు అయినప్పుడు, పుల్ల ఉన్నప్పుడు ఇలా చేయండి, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడతాం కదండి, ఆ బాటిల్స్ అయిపోయిన తర్వాత పడేయకుండా ఇలా ఒక స్పూను బియ్యం తీసుకొని అర స్పూను కంఫర్ట్ తీసేసుకొని ఇలా మొత్తం ఆ డబ్బాలో వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకుని తర్వాత క్యాప్ పెట్టుకోవాలి. ఇలా క్యాప్ పెట్టిన తర్వాత మనకి అక్కడ చిన్న ఓలు ఉంటుంది కదండి, ఆ ఓలు దగ్గర ఆ క్యాప్ తీసే మూత తీసేసి అలా పెట్టుకుంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేనైతే కిచెన్ రూమ్లో పెట్టుకున్నాను. బ్యాడ్ స్మెల్ పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. నచ్చితే లైక్ చేయండి. కారం పురుగు పట్టకుండా తెల్లబడకుండా ఉండాలంటే నేను ఇది కొద్దిగా కాబట్టి ఒక స్పూన్ వేసాను, మరింత అయితే ఎక్కువ వేసుకోండి, మీకు తెలుసు కదండి. అలా వేసుకొని ఇలా మొత్తం కలిపేసి మనం స్టోరేజ్ చేసుకుంటే నల్లబడదు, పురుగు పట్టదు. మామిడికాయ పచ్చడి అండి, ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, మళ్ళీ తీసాను. కావాలన్నప్పుడు నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుంటాను. ఇలా ఒకరోజు బయట ఉంచేసి తర్వాత మళ్ళీ కవర్ పెట్టేస్తానండి. మన కూరగాయల కవర్ మంచిది ఏదైతే ఉందో అది చూసుకొని ఇలా క్యాప్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కలర్ మారదు, ముక్క మెత్తబడదు, రుచి మారదు.
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, నైట్ తోడు పెట్టుకునే వాళ్ళకి ఉదయాన్నే చక్కగా పెరుగు టేస్ట్ ఉంటుంది. మధ్యాహ్నం కల్లా పుల్లగా అవుతుంది. పుల్లగా తినిన వాళ్ళు చాలామంది ఉంటారు కనుక ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తీయగా ఉంటుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయటే ఉంచుకున్న వాళ్ళకి స్పూన్ పంచదార వేసుకుంటే పుల్లబడదు. పుల్లబడకుండా చక్కగా తీయగా ఉంటుంది. మనం ప్లేట్లు రుద్దినప్పుడు సబ్బు ఈ ప్లేట్లకి ఇట్లా మలిచి ఉంటాయి కదండి, వాటికి ఉంటా ఉంటా అతుక్కొని, అలా అతుక్కొని ఉన్నప్పుడు ఇలా మనం ట్యాబ్లెట్ సీడ్స్ అయిపోయిన తర్వాత వాటితో మనం ఇలా రబ్ చేస్తే చక్కగా పోతుందండి. చూడండి, మీకే తేడా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, అక్కడ చూడండి కదండి. నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, ఎప్పటికప్పుడు నేనైతే కూరలో అప్పటికప్పుడు నేను అల్లాన్ని నూరేసుకుంటానండి, ఫ్రెష్ అల్లం. అప్పుడే కూరలో ఏదైనా టేస్ట్ ఉంటుంది. అయితే మిగిలిన తర్వాత ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఎందుకులే అని నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండా నేను ఇలా చేస్తానండి. మన దగ్గర పెద్ద లోటాలు ఉంటాయి కదా, స్టీల్ లోటాలు, ఆ లోటాలని ఇలా పెట్టేసి మనం గ్యాస్ పక్కనే పెట్టుకుంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు వేసుకోవచ్చు. అంటే ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. మీకు నచ్చితే ఈ టిప్స్ మీకు ఉపయోగపడుతుంది కనుక నేను ఈ వీడియో చేశాను. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం బూస్ట్ ఇది లాస్ట్కి వచ్చేసిందండి. లాస్ట్కి వచ్చాం కంపల్సరీగా అది గడ్డ కడుతుంది కదండి. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే పంచదార వేయండి. పంచదార ఒక స్పూన్ వేసి దీన్ని బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేస్తే అస్సలు పంచదార అనేది గడ్డగట్టనేది, బూస్ట్ అనేది గడ్డగట్టదు. చూడండి, మీరే అలా పెట్టేస్తే సరిపోతుంది. నచ్చిందండి టిప్స్, నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మిక్సీ మనం ఎప్పుడు తుడిచి పెడతా ఉంటాం కదండి. అయితే నేను తుడిచిపెట్టిన తర్వాతకి నేను ఇలా చిన్నపిల్లల వేస్ట్ ఉంటాయి కదండి టీషర్ట్లు, అవి దీని మీద వేసేసి మనం పెట్టేస్తే, మనం తుడిచిన వెంటనే పెట్టేస్తే చక్కగా నీట్గా ఉంటుందండి. మళ్ళీ తొందరగా దుమ్ము పట్టదనమాట. ఎప్పుడు మన దోశల పిండి కానీ ఏదైనా చట్నీ అని ఏదైనా అప్పటికప్పుడు తుడుచుకొని అటు పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా చేశానండి, మీరు కూడా తప్పకుండా ఇలా చేయండి. దుమ్ము పడకుండా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం తుడుచుకుంటే బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం కుక్కర్ ఎప్పుడు వాడుతూనే ఉంటాం కదండి. కుక్కర్ మనకి ఎప్పుడు వంటింట్లో ఉండాల్సింది ఇది కదండి. ఇది లేకపోతే గడవదన్నట్లుగానే ఉంటుందన్నమాట. అయితే ఇది ఎక్కువ లూజ్ అవుతుందండి ఈ నట్టు. అయితే మనకి ఎప్పుడు మన దగ్గర ఇది స్క్రూ డ్రైవర్ అయితే మన దగ్గర కిచెన్ రూమ్లోనే ఉండాలి. ఇలా ఎప్పటికెప్పుడు నేను టైట్ చేసుకుంటానండి దీన్ని. లేకపోతే టైట్ చేసుకోకపోతే అలా ఊడి కింద పడితే మనకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకనే ఎప్పటికప్పుడు నేను టైట్ చేసుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇవి కనపడ్డాయండి. వీటి పేరు గుర్తు రావట్లేదు తొందరగా. అయితే మనం కిరాయి ఇంట్లో ఉంటే మేకులు కొట్టనివ్వరు కదండి. ఇలా తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం వాడుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్. Thank you for.